నమస్తే అండి, నా పేరు కార్తిక్ వేముల. నేను ఈరోజు మీతో మాట్లాడుకున్న విషయం ఏంటంటే, మొన్న కత్తి మహేష్ గారు ఓయూజేఏసీకి వెళ్ళారు కదా, దాని గురించి మాట్లాడాలనుకుంటున్నా. అక్కడ కొంతమంది మిత్రులు pawan kalyan గారి మీద అసంబద్ధంగా అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. వాటికి కొన్ని సమాధానం చెప్పాలనుకుంటున్నా. ముఖ్యంగా వాళ్ళు కత్తి మహేష్ గారిని వెనకేసుకుని రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే, ఇప్పుడు దళిత్ ఇప్పుడు దళితుల మీద దాడి జరుగుతున్నట్టు ఏదో అసంబద్ధంగా అసలు సంబంధం లేకుండా దేనికి లేకుండా క్రియేట్ చేసి అనవసరంగా అలాంటి ఫీలింగ్స్ క్రియేట్ చేస్తున్నారు మొత్తం. కానీ నిజం చెప్పాలంటే ఇప్పుడు కత్తి మహేష్ గారి ప్లేస్లో ఇప్పుడు వేరే ఇంకే వ్యక్తి ఉన్నా, వేరే ఇప్పుడు అంటే దళిత్ అనే కాకుండా వేరే ఇంకా వేరే వ్యక్తి ఉన్నా కూడా మామూలు ఇప్పుడు అసలు అసంబద్ధమైన ఫస్ట్లో కత్తి మహేష్ గారు మాట్లాడితే నిజంగానే ఆయన ప్రశ్నించేది కొంతవరకు కరెక్టే ఉంది, పర్లేదు, కొంత బాగానే అడుగుతున్నారు, ఓకేలే అని చెప్పి మేము కూడా అనుకున్నాం. కానీ ఇది రాను రాను ఎట్లా వెళ్ళిపోయిందంటే పోను పోను కూడా అతనిగా పర్సనల్ వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా వెళ్ళిపోయి కూడా అతను దాడి చేస్తున్నాను. నేను ఏమనంటే నేను దాని గురించి మాట్లాడానా, ఆయన పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడానా, నేను అది మాట్లాడానా అంటే అన్నీ మాట్లాడతాడు, మళ్ళీ ఏమీ లేదంటాడు. ఏమనంటే విషయం ఏమిటంటారా అని చెప్పి ఒకటి సాగదీస్తాడు మొత్తం మళ్ళీ. అయితే ఓయూలో మొన్న ఒక సోదరుడు అమ్మ గురించి పాట పాడింది, అది కూడా నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆ పాడిన తర్వాత చాలా బాధ కూడా వేసింది ఒక రకంగా. కత్తి మహేష్ గారికి మీరు అండగా ఉండండి అన్న, అందులో తప్పేం లేదు. కానీ అసంబద్ధంగా కత్తి మహేష్ గారిని మీరు వెనకేసుకుని రాండి, నేను కాదని చెప్పను. కత్తి మహేష్ గారితో మీరు సపోర్ట్ చేయండి, మీరు దళితుల కోసం ఫైట్ చేయండి, మీకు janasena తరపున మేము కూడా మీతో కలిసి ఫైట్ చేస్తాము. మీరు ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారిని ఇప్పుడు అక్రమంగా అరెస్ట్ చేశారు. ఇప్పుడు దాని గురించి ఇప్పుడు కత్తి మహేష్ గారు కేసీఆర్ గారి మీద ఏదో ప్రశ్నించినట్టు ప్రశ్నించారు. కాకపోతే pawan kalyan గారిని ఏ రకంగా అయితే ప్రశ్నించారో స్ట్రాంగ్గా, అదే రకంగా ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారి కోసం కూడా కత్తి మహేష్ గారు ఫైట్ చేయాలి. ఎందుకంటే ఆయన ఎంతసేపు ఇప్పుడు ఏదంటే ఇప్పుడు నేను దళితుని కాబట్టి నా మీద దాడి జరుగుతుందని చెప్పి చెప్తున్నాడు కాబట్టి అదే దళితుల మీద ఇప్పుడు జారీ జరిగినప్పుడు అంతే సీరియస్గా ఇతను కూడా ఫైట్ చేయాలి కదా, మరి ఎందుకు ఫైట్ చేయడు అనేది ఒక పాయింట్, ఫస్ట్ పాయింట్. ఇంకోటి ఏంటంటే అన్న, నాకు ఒక ఎప్పటి నుంచి అర్థం కాదు మామూలుగా ఏంటంటే, ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి మీరు ఊరికే మాట్లాడుతున్నారు. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు మామూలుగా అసలు? ఎప్పుడైతే దళితుల మీద వివక్ష పోతుందో అప్పుడు వివక్ష అనేది మెయిన్ ఒకటి పోవాలి. ఒకటి రిజర్వేషన్లకి మనం వ్యతిరేకం కాదు, రిజర్వేషన్ ఉండాలి. ఎప్పటి వరకు ఉండాలి? దళితుల మీద ఎప్పటికైతే ఇప్పుడు దళితులు కూడా సామాజికంగా అన్ని రంగాలుగా అన్ని రంగాలుగా ఎదగాలి, ఫస్ట్ థింగ్ ఒకటి. వాళ్ళ మీద వివక్ష కూడా పోవాలి, అప్పటి వరకు కూడా రిజర్వేషన్ అనేది అప్లై కావాలి. అలాగే ఇప్పుడు పెద్ద క్యాస్ట్లో ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యన కొంచెం రెవల్యూషన్ కూడా వచ్చింది దానికి సంబంధించి. ఇప్పుడు మాకు రిజర్వేషన్ లేదు అది అని చెప్పని దాని గురించి వచ్చింది. వాళ్ళ వాదన ఏంటంటే మాకు ఎట్లా రిజర్వేషన్ రావట్లేదు కాబట్టి మేము మన భోజనాలు వాటికి వీటికి వెళ్తాం, వాటికి వెళ్ళినప్పుడు మీరెందుకు మాకు క్యాస్ట్ ముద్ర వేస్తారని చెప్పి వాళ్ళు కూడా అడిగారు. అయితే నేను ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్ అడిగేది ఏంటంటే ఒక క్వశ్చన్, ఇప్పుడు ఓయూలో కొంతమంది వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక దళిత వ్యక్తి, ఇప్పుడు మా వాడికి ఇట్లా అన్యాయం జరుగుతుందని చెప్పి మీరు సపోర్ట్ చేసుకుని వచ్చారు. అదే రోజున రేపటి రోజున ఒక పెద్ద క్యాస్ట్ సంబంధించి ఒక వ్యక్తికి జరిగితే వాళ్ళు కూడా మేము సపోర్ట్ చేసుకుంటూ వస్తే మీరు ఏమంటారు అప్పుడు?
అతనికి క్యాస్ట్ ఫీలింగ్ ఉంది, కుల పిచ్చితో కొట్టుకుంటున్నారంట లేదా? అందుకని నేను చెప్పేది ఏంటంటే మీకైనా సరే ఇంకెవరికైనా సరే ఇప్పుడు కులం పరంగా ఎవరిని అట్లా ఇప్పుడు పర్టికులర్గా ఆయన కులంతోనే ఇప్పుడు ఆయన నిజంగా దాడి చేస్తే మీరు ఆయన సమర్థిస్తే దానికి నేను కూడా సపోర్ట్ చేస్తాను, మొత్తం అందరూ Janasena సంబంధించిన ఎవరైనా సపోర్ట్ చేస్తారు. కానీ ఆయన మీద జరిగింది కులం పరంగా దాడి కాదు, ఆయన చేసేది వ్యక్తిగతంగా దాడి చేస్తున్నాడు. ఆయన పర్సనల్గా ఒకటే వ్యక్తిని ఆయన ప్రశ్నించడం తప్పు కానట్లేదు, ప్రశ్నించవచ్చు. కానీ ఆయన పర్టికులర్గా ఒకటే పనిగా రోజంతా తిరిగి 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 ఈ ఛానల్ ఆ ఛానల్ మొత్తం తిరిగి పర్టికులర్గా ఒక పర్సన్ని టార్గెట్ చేసుకుని ఇబ్బందికి గురి చేస్తున్నాడు. దానికి సంబంధించి దానికి క్యాస్ట్కి అనే సంబంధం లేదన్న ఒకటి. ఇంకోటి ఏంటంటే మీరు చెప్తున్నారు Pawan Kalyan గారు నిజంగా అసలు అతని గురించి మీకు అసలు ఎట్లా మీరు ఎందుకు తప్పుగా అనుకుంటారో నాకు తెలియదు అన్న. అట్లే ఒక వ్యక్తి మాట్లాడారు, ముఖానికి రంగు వేసుకునేటోళ్ళు ఇప్పుడు సినిమాల్లో యాక్ట్ చేసుకునేటోళ్ళు అమ్మకి గ్లాసు మంచినీళ్ళు ఇవ్వర్లే కానీ వీళ్ళు సినిమా హీరో కోసం ఇంత చేస్తారా అని చెప్పని అంటున్నారు. తప్పన నాకు తెలియక అడుగుతా, అసలు ముఖానికి ఇప్పుడు రంగు వేసుకునే సినిమా వాళ్ళకి ఇప్పుడు మామూలు మనుషులు కాదా? వాళ్ళకి సమాజానికి సేవ చేయాలని ఆలోచన ఉంటుందా? వాళ్ళు మనలాంటి మనుషులే కదా. వాళ్ళకి ఇప్పుడు మనకు ఒక వృత్తి ఉంది. ఇప్పుడు నేను సపోజ్ ఇప్పుడు నేను ఒక ఎలక్ట్రికల్ సంబంధించి నేను ఒక పవర్ ప్లాంట్లో చేస్తాను అనుకో, అరే కరెంట్ పని చేసుకునేటోడు నీకెందుకు రా రాజకీయాలు అంటారు. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు నువ్వు ఓయిలో చదువుకుంటున్నావు, నువ్వు చదువుకోవడానికి వచ్చినావు, చదువుకోవడానికి వచ్చినావు నీకెందుకు రాజకీయాలు అంటే ఎట్లుంటుంది, బాధ వేస్తుంది కదా మనకి. అట్లే సినిమా పరంగా చేసేటోళ్ళు కూడా వాళ్ళు కూడా వాళ్ళు కూడా వచ్చేసరికి ఇప్పుడు వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళది అదొక వృత్తి, అది పర్సనల్ లైఫ్ కెరియర్, అది అదొక వృత్తి, అదొక పని. వాళ్ళకు కూడా మనలాంటి మామూలు నార్మల్ మనుషులే. వాళ్ళు కూడా ఇప్పుడు రాజకీయాలకు రావచ్చు, తప్పేముంది. ఆల్రెడీ చాలా మంది వచ్చారు, ప్రూవ్ చేసుకున్నారు. వాళ్ళు జెన్యున్గా వర్క్ చేస్తే ప్రజల కోసం ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు, మనం ఎవరు కాదని చెప్పడానికి. సినిమాకి రంగేసుకుని నాకు ఇంకో చాలా బాధాకరం అనిపించింది ఏంటన్నా, నువ్వు ఈ తెలంగాణ మాండలికం మొత్తం వాడుతూ మన మాండలికం పరువు తీస్తున్నట్టు అనిపించింది నాకు. అతను ఎవరో ఉంటారు, అతని పేరు నాకు ఐడియా లేదు. అతను నువ్వు మాండలికం మన పాటల్ని అన్ని అసంబద్ధంగా నువ్వు సంబద్ధంగా వాడి ఏదైనా అసంబద్ధంగా నువ్వు మాట్లాడి అనవసరంగా ఈ తెలంగాణ ఇప్పుడు అంటే ఇప్పుడు అమ్మ గురించి అసలు అది వివేక్ గారు అడిగింది, అది యాక్చువల్ విషయం ఏంటంటే ఇప్పుడు పూనం కౌర్ గారు వచ్చేసి ఒక మహిళ, సాటి మహిళ మనకి అమ్మతో సమానం. ఇప్పుడు సాటి మహిళ గురించి నువ్వు కత్తి మహేష్ గారు అంత పెద్ద ఆరోపణలు, ఇప్పుడు నువ్వు ఒక్కసారి ఆలోచించు, పూనం కౌర్ గురించి మాట్లాడారు, ఇంట్లో మన అక్క గురించో లేకపోతే మన చెల్లి గురించో ఎవరైనా వేరే వాళ్ళు మాట్లాడితే అదే విధంగా నువ్వు ఊరుకుంటావా? ఓయిలో పాట పాడినావు కానీ నీ పేరు నాకు తెలిసి రవి అనుకుంటా, రవి, నువ్వు ఊరుకుంటావా అన్న? ఊరుకోవు కదా, తప్పు కదా అది. సాటి మహిళ అయినా సరే మనకు కూడా గౌరవం ఉండాలి. సాటి మహిళ మీద అతను అంత పెద్ద ఆరోపణలు చేస్తే అతనికి ఆ పెయిన్ తెలియాలి అనే ఉద్దేశంతో మాత్రమే వివేక్ గారు ఆ క్వశ్చన్ అడగడం జరిగింది. ఆయన కూడా తప్పుగా అనుకోవట్లేదు, నేను మామూలు క్యాజువల్గా అడుగుతున్నాను, మీరు మంచిగా చెప్పండి అని చెప్పాడు తప్పితే కానీ అంతకు మించి వేరే ఇంకే ఆలోచన లేదు. కానీ మీరు దాన్ని ఎలా చేస్తున్నారు మొత్తం? ఒక్క నిమిషం.
మీరు దాన్ని ఎలా చేస్తున్నారు? మీరు అది అమ్మని కావాలనే కించపరిచే విధంగా మాట్లాడినట్టు అలా క్రియేట్ చేస్తున్నారు మీరు. కానీ అది ఎంతవరకు కరెక్ట్? ఆయన ఉద్దేశం అది కాదు. సాటి మహిళ, ఇప్పుడు పూనం కౌర్ గారు కూడా ఒక మహిళే, ఆ మీద అనవసరంగా అభాండాలు వేయడం ఎంతవరకు కరెక్టు? అది కరెక్ట్ కాదు కదా. అదేవిధంగా కత్తి మహేష్ గారు చేసింది కూడా తప్పని చెప్పండి మీరు. అతని అమ్మ చనిపోయింది, మనకి ఎంతో నిజంగా చాలా బాధాకరం. నాకు తెలిసి వివేక్ గారు కూడా తెలియకపోవచ్చు. ఒకవేళ తెలిసింటే కూడా ఆయన ఇలాంటి ప్రశ్నలు అడిగేవారు కాదు. ఒకవేళ తెలుసుంటే నిజంగా చనిపోయిన వాళ్ళ గురించి అయితే ఎవరు మాట్లాడాలైతే అనుకోరు. కానీ ఇప్పుడు సాటి మహిళ గురించి ఇప్పుడు పూనం కౌర్ గారు కూడా ఇప్పుడు సపరేట్, ఆమె కూడా ఒక మహిళే కదా, ఆమె కూడా తల్లితో సమానమే కదా. ఆమె మీద ఎంత పెద్ద ఆరోపణలు చేసిండ్రు. అదే ఇంట్లో మన వ్యక్తుల మీద ఆరోపణ చేస్తే నువ్వు ఊరుకుంటావా? దీనికి సమాధానం చెప్పన్నా మెయిన్గా నువ్వు. ఇంకోటి ఏంటంటే Pawan Kalyan గారు మీకు తెలియదు ఆయన ఎంత మంచి వ్యక్తి అంటే మీకు అనుకుంటున్నారు మీరు. ఇప్పుడు కులాలు అనవసరంగా ఆయన కంటగట్టాలని చూస్తున్నారులే కానీ ఖమ్మంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది నాకు తెలుసు. అక్కడ శ్రీజ అనే అమ్మాయి ఉంది కదా, శ్రీజ అనే అమ్మాయి బండి నాయక్ గారు వాళ్ళ అమ్మాయి. వా శ్రీజ అనే అమ్మాయికి హెల్త్ బాగాలేదంటే క్యాన్సర్ సంబంధించి అంటే Pawan Kalyan గారు స్వయంగా అక్కడికి వెళ్ళి కలిశారు. ఆ అమ్మాయి ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన అమ్మాయి. ఈ విషయం మీ ఎంతమందికి తెలుసు? ఆయన నిజంగా క్యాస్ట్ ఫీలింగ్ ఇలాంటివి ఉన్నట్టయితే ఆయన ఎందుకు వెళ్తారు? ఆయన వెళ్ళి అక్కడ కంటతడి పెట్టుకుని ఏడ్చారు. ఆయన ఇప్పటికీ వాళ్ళ నాన్నగారు మన పార్టీ కోసం ఆయన పనిచేస్తూ ఉంటారు. మామూలుగా ఆయన ఎక్కడైనా సరే మంచిగా చెప్తూ ఉంటారు. Pawan Kalyan గారికి దళితులు, అగ్రవర్ణాలు అలాంటి ఏం లేదు. వాళ్ళ క్యాస్ట్ వాళ్ళనే ఇప్పుడు వాళ్ళు సంబంధించి అడిగినప్పుడే ఆయన నాకు ఏ క్యాస్ట్ ఫీలింగ్ లేదు ఏంటిదని డైరెక్ట్ చెప్తున్నారు. మీరు అనవసరంగా మీ పరువు మీరు తీసుకుంటూ అనవసరంగా ఆయనకి లేనిపోని అంటగట్టాలని ప్రయత్నించడం మాత్రం కరెక్ట్ కాదన్న. ఇంకోటి ఏంటంటే కత్తి మహేష్ గారిని మేము కూడా సపోర్ట్ చేస్తాము. కాకపోతే ఆయన రైట్ వే, ఇప్పుడు రావాల్సిన పబ్లిసిటీ ఎలాగో వచ్చేసింది అతనికి. సరే ఏదో మంచో చెడు ఏదో జరిగిపోయింది, కానీ ఇక నుంచి అయినా సరే అతను ఒక ఇప్పుడు మీరు దళితులు అంటున్నారు, దళితుల యొక్క హక్కుల కోసం ఎప్పుడైతే దళితుల మీద ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఆయన ఫైట్ చేస్తే ఆయనతో పాటు మేము కూడా సపోర్ట్ చేస్తాం. జరిగింది ఏదో జరిగిపోయింది, మీరు కూడా చెప్పండి అతనికి. ఎందుకంటే జరిగింది ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది, ఆయనకు రావాల్సిన పబ్లిసిటీ ఆయన వచ్చేసింది. సో ఆయన ఇక నుంచి అయినా సరే ఇప్పుడు దళితుల గురించి ఆయనకి చాలా ఎక్కువ అభిమానం ఉంది. ఆయనకు కూడా రాజ్యాంగంలో ఇప్పుడు పోటీ చేయాలి, తను కూడా ఒక ఎమ్మెల్యే అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆయన దళితుల గురించి ఫైట్ చేయమని చెప్పండి. ఒక వ్యక్తినే పర్సనల్గా టార్గెట్ చేసుకుని క్రిటిసైజ్ చేయడం వల్ల అయితే ఆయనకి నెగిటివ్ పబ్లిసిటీ వస్తుంది తప్పితే పాజిటివ్ పబ్లిసిటీ రాదు. ఆయన మంచి చదువుకున్న వ్యక్తి, ఆయనకి మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం. ఆయన ఇప్పుడు దళితుల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి దళితుల కోసం ఏదైనా పోరాటం చేయమని చెప్పండి. ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారిని అరెస్ట్ చేశారు, కేసీఆర్ గారి మీద కూడా ఇప్పుడు Pawan Kalyan గారి మీద ఎలా ఎలాగైతే అడిగారో అలానే అడగమని చెప్పండి. ఇప్పుడు మీరందరూ కూడా ఫైట్ చేస్తున్నారు కదా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓయూలో, మేము కూడా అలాగే ఫైట్ చేసుకుంటూ వచ్చాం మొన్నటిదాకా. ఇప్పుడు మీరు కూడా అలాగే ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారితో ఇప్పుడు ఆయన అరెస్ట్ చేయడం అక్రమంగా తప్పని చెప్పి మీరు కూడా కత్తి మహేష్ గారితో కలిసి మీరు దళితుల కోసం ఫైట్ చేయండి. నిజంగా మీకు అభిమానం కులాభిమానం ఉంటే తప్పులేదు, కులాభిమానం ఉండొద్దని నేను చెప్పట్లేదు. ఎవరిది వాళ్ళు అభివృద్ధి చేసుకోవాలి, అందరు పైకి రావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీరు చెప్పినట్టే దళితుల మీద వివక్ష పోవాలి, దళితులందరూ డెవలప్ కావాలి, వాళ్ళకు కూడా మంచి రోజులు రావాలి, సమానంగా రావాలి, అగ్రవర్ణాల్లో కూడా ఆ ఫీలింగ్ పోవాలి న్యాచురల్గా. తర్వాత ఆ రిజర్వేషన్స్ అనేవి అప్పుడు ఎలా ఆ పరిస్థితి బట్టి అవి అన్ని అప్పుడు ఉంచాలా తీసేయాలా అది వేరే విషయం. ముందు మీరు చెప్పినట్టు ఇప్పటికైతే వివక్ష పోలేదు, అది నిజము. కానీ మీరు ప్రతి దాన్ని అలానే పూసుకోవడం అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. సరే రైట్ మరన్న, ఉంటాను ఇక మరి నేను. జై Janasena, జై హింద్.